తెలుగు రాష్ట్రాల్లోని హిందువులకు, మరీ ముఖ్యంగా ఆర్యవైశ్యులకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీదేవి అంటే ఎంతటి భక్తో ప్రత్యేకించి చెప్పాల్సిన పనిలేదు. వారి కులదైవమైన తల్లిని తలుచుకుంది వారి జీవితం గడవదు. అలాంటి వాసవి కన్యకా పరమేశ్వరి జయంతిని ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి నాడు నిర్వహించుకుంటారు ఆర్యవైశ్యులు. నేడు వైశాఖ శుద్ధ దశమిని పురస్కరించుకుని కరీంనగర్ వాసవిమాత ఆలయంలో బ్రహ్మశ్రీ ఫణిశర్మ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి అమ్మవారికి అభిషేకం, వాసవి హోమం, అష్టోత్తర శత వాసవి పారాయణం, డోలోత్సవం, సాయంత్రం వేళ రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి సేవలో తరించారు.
గారి హారతులన్నీ వరుసగా పెట్టమన్నారని మాత్రం మీకు అందజేస్తాము.
ఆర్యవైశ్యుల కులదైవం వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతిని పురస్కరించుకొని మా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల అత్యంత వైభవంగా అమ్మవారి జయంతి కార్యక్రమాలను ఉదయం నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఉదయం నుంచే ప్రత్యేక అభిషేకాలు, వాసవి మాత పారాయణము, తర్వాత డోలోత్సవ కార్యక్రమాన్ని మా ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారి చేతుల మీదుగా సమస్త భక్తుల ఆధ్వర్యం లోపల అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడు డోలోత్సవం తర్వాత మహాప్రసాదాన్ని భక్తులందరికీ భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం 6 గంటలకు ఆలయ ప్రాంగణం నుండి వరసిద్ధి వినాయక మందిరం ప్రకాశం గంజ్ వరకు పెద్ద ఎత్తున శోభాయాత్ర కార్యక్రమం లోపల కూడా మాతలు, పురుషులు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. మాతలందరూ ఎరుపు రంగు చీరలు ధరించి, అదేవిధంగా పురుషులందరూ తెల్లని షర్ట్ ధరించి ఈ కార్యక్రమం లోపల పాల్గొంటున్నారు. వరసిద్ధి వినాయక మందిరం వద్ద కూడా సాంస్కృతిక కార్యక్రమాలను ఆలయ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది.
కులదేవత అయినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క పుట్టినరోజు జయంతి సందర్భంగా ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అత్యంత వైభవంగా కరీంనగర్లో ఉన్నటువంటి అన్ని వాసవి సంఘాలు, ఆర్యవైశ్య సంఘాలు అన్నీ పాల్గొని అత్యంత వైభవంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మా ఆలయ చైర్మన్ గారు చిట్మల్ల శ్రీనివాస్ గారు మరియు నేను ప్రధాన అర్చకులు ఫణిశర్మ ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమాలు అత్యంత వైభవంగా ఉదయము అమ్మవారికి మహాస్నపనము, మంగళహారతి, అనంతరం వాసవి మాత మూలమంత్ర హోమము, పూర్ణాహుతి, ఆ తదనంతరం అమ్మవారికి డోలోత్సవం నిర్వహించడం జరిగింది.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో శనివారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆలయంలో ఆర్యవైశ్యుల కులదేవతైన వాసవి మాత జయంతి వేడుకలను ఆర్యవైశ్యులు ఘనంగా నిర్వహించారు. ఉదయం పంచామృత అభిషేకం, అనంతరం మారేడు పత్రితో లక్ష బిల్వార్చన, మామిడి పళ్ళతో అలంకరణ చేశారు. మహిళలు మంగళహారతులతో పాడుతూ అమ్మవారిని స్తుతించారు.